Welcome to trigger with Sunder. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు pittala ravi గారు. ఆయనతో కచ్చాతీవుల వివాదం మీద మాట్లాడదాం. నమస్తే రవి గారు.
నమస్తే అండి.
అసలు ఏంది కచ్చాతీవుల గురించి సడన్గా modi నిన్న మాట్లాడడం?
అవును,
ఏం మాట్లాడిండు modi, ఎందుకు మాట్లాడిండు?
వాస్తవంగా నరేంద్ర modi తమిళనాడు ఎలక్షన్ ప్రచారంలో భాగంగానే ఈ వ్యాఖ్యలు చేశాడు.
ఏం వ్యాఖ్యలు?
అయితే ఆయన చెప్పిన దాంట్లో ఏంటంటే మరొక సిచ్చు, అంటే వాస్తవంగా ఇప్పటిదాకా ప్రతి ఎలక్షన్స్లో ఏదో ఒక విషయాన్ని వాడుకొని బీజేపీ అధికారంలోకి రావటానికి ఒక ప్రాతిపదిక ఏర్పడింది. ఇంతకుముందు పాకిస్తాన్ ఇష్యూ, శ్రీలంక ఇష్యూ, హిందువుల ఇష్యూ, ముస్లింల ఇష్యూ, ఇట్లాంటి ఒక అనేక రకాల వివాదాల్ని సృష్టించడం ద్వారా ఎన్నికల్లో లబ్ధి పొందాలని modi ప్రయత్నం చేస్తాడు.
ఏంటిది కచ్చాతీవుల ఇష్యూ, ఏంది వివాదం ఏంది?
ఇప్పుడు తమిళనాడుకు పోయి మాట్లాడిన ఇష్యూ ఏంటంటే, తమిళనాడులోన ఈ katchatheevu అనే ఒక దీవి ఏదైతే ఉందో, ఈ దీవిని 1974 సంవత్సరంలో అప్పుడున్న indiragandhi కాంగ్రెస్ ప్రధాని శ్రీలంకకు ఒప్పజెప్పి మన దేశానికి అన్యాయం చేసిందని, దాని ద్వారా ఇప్పుడు మన దేశ ప్రజల హృదయాలన్నీ రగిలిపోతున్నాయి కోపంతో అని నరేంద్ర modi వ్యాఖ్యించిండు. అసలు ఏ హృదయం రగిలిపోయింది? నాకు తెలిసైతే ఈ దేశంలో ఉన్న ఏ ప్రజల హృదయం దాని విషయంలో రగిలిపోవట్లే.
ఎందుకు ఒక దేశానికి సంబంధించిన భూమి శ్రీలంక లాంటి దేశానికి అప్పచెప్పినప్పుడు రగిలిపోయింది ప్రధాని స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడడం తప్పేంది?
కేవలం ఎస్ ఎస్ రగిలిపోయిందంటే వివాదం జరిగితే రగిలిపోయినట్టు. నాకు తెలిసి అమిత్ షా హృదయం రగిలిపోతుంది, జయశంకర్ హృదయం రగిలిపోతుంది, ఇప్పుడు నరేంద్ర modi హృదయం రగిలిపోతుంది, బీజేపీ ఎస్ ఎస్
అంటే మీ హృదయం ఎందుకు రగిలిపోతలేదండి? అంటే భారతదేశం భూమి కదా అది, దాని మీద ఆయన మాట్లాడడం తప్పేంది?
ఇప్పుడు భారతదేశం భూమి, అసలు భూమి విషయంలో చాలా అసలు భూమి అనేది భారతదేశానికి సంబంధించిన భూమి అనేది క్లైమ్ అనేది కాలేదు, వివాదాస్పద భూమి అది.
ఏంది katchatheevu వివాదం ఏంది, ఏంటిది?
దీనికి సంబంధించి హిస్టరీ చూస్తే ఇది మన భారతదేశానికి రావటానికి కానీ శ్రీలంకకి మధ్య వివాదం జరిగే సందర్భంలో ఇది బ్రిటిష్ కాలం నుంచి మధ్యనే ఉమ్మడిగా ఉంది. వాస్తవంగా మన భారతదేశానికి 24 కిలోమీటర్లు అంటే శ్రీలంకకి భారతదేశానికి మధ్య ఉన్న వ్యవధిలో ఈ పాక్ జలసంధి పరిధిలో ఉన్న దాంట్లో ఈ దీవి ఉంది. అయితే దీనికి సంబంధించి ఇంత పెద్ద ఎత్తున వివాదం చేయడానికి కావాల్సిన ప్రాతిపదిక కూడా ఏం లేదు. ఆ దీవి హిస్టరీ తెలిస్తే అసలు ఇంత ప్రాధాన్యతగా నరేంద్ర modi దీన్ని ఎత్తుకోవాల్సిన అవసరం లేదు, దీన్ని ఇప్పుడు ఒక వివాదంగా మార్చాల్సిన అవసరం కూడా లేదు.
ఏంది దాని హిస్టరీ ఏంటిది?
ఇప్పుడు ఈ katchatheevu అనేది అసలు జనాల నివాసం ఉండే దీవి కూడా కాదు, ఉండరు, అసలు లేరు.
అంటే జనాలు అసలు నివాసం ఉంటారా?
దానికి లేకపోగా అసలు దాని పరిధి మనం ఒకసారి చూస్తే 285 ఎకరాలకు సంబంధించిన చిన్న భూమి అది. ఆ భూమిలో జాలరుల సమస్య అంటే మత్స్యకారులకు సంబంధించిన సమస్య దాని చుట్టూ ఉంది.
ఇప్పుడు మత్స్యకారులు ఇష్యూని ముందు పెట్టుకొని వాస్తవంగా ఏంటంటే ఈ తమిళనాడుకి సంబంధించిన మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో ఈ రామేశ్వరం చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఈ చేపల వేట కోసం ఈ దీవి దాటి పోతారు. పోయినప్పుడు ఏంటంటే గతంలో జరిగిన 74లో జరిగిన ఒప్పందం ప్రకారం ఈ దీవి అనేది శ్రీలంకకి ఒప్పజెప్పడం జరిగింది. కాబట్టి ఈ శ్రీలంక భూభాగంలోకి, భూభాగం మీన్స్ సముద్ర మార్గంలోకి పోవటం.
అంటే 74లో జరిగిన ఒప్పందం క్లియర్గా చెప్పండి, ఏమేం పాయింట్లు ఉన్నాయి?
ఇప్పుడు నరేంద్ర modi దీన్ని బేస్ చేసుకొని indiragandhi తప్పు చేసింది అనే విషయాన్ని లేవనెత్తుండు.
అదే ఏం జరిగింది ఏ ఒప్పందం, ఏమి ఒప్పందం?
కానీ అక్కడేం జరిగింది అంటే ఆ ఒప్పందాన్ని మనం క్లియర్గా చూస్తే అప్పుడు మన భారతదేశానికి శ్రీలంకకు మధ్య చాలా ఇష్యూస్ ఉండేవి. మన దేశానికి సంబంధించి ప్రధానంగా దక్షిణ భారతదేశంలో ఉన్న తమిళనాడులో ఉన్న చాలామంది ప్రజలు శ్రీలంకకు వలసపోయేవాళ్ళు. సో శ్రీలంక నుంచి కొంతమంది ప్రజలు తమిళనాడుకి వలస వచ్చేవాళ్ళు. ఈ వలసలు ఇవి జరుగుతున్న ఈ సందర్భంలో చాలా మంది భారతదేశానికి సంబంధించిన హిందువులు ఎస్పెషల్లీ మాట్లాడాలంటే నరేంద్ర modi భాషలో మాట్లాడాలంటే మన దేశానికి సంబంధించిన హిందువులు చాలా మంది శ్రీలంకలో పోయి తలదాచుకున్నారు అక్కడ జరిగిన అంతర్యుద్ధం వల్ల. ఇప్పుడు అట్లాంటి దాచుకున్న వాళ్ళకి సంబంధించిన ఇష్యూ ముందుకు వచ్చినప్పుడు శ్రీలంకకి భారతదేశానికి మధ్య అనేక విషయాల్లో చర్చలు జరిగినాయి. అప్పుడు ఏదైతే ఇప్పుడు మనం katchatheevu గురించి మాట్లాడుకుంటున్నామో ఆ katchatheevu మాకు కావాలి మాకు కావాలని ఇండియా అండ్ శ్రీలంక ఎప్పుడు ఒక దశాబ్దాల తరబడి వివాదంగా ఉంది. సో దాన్ని వదులుకుంటే ఎవరైతే ఈ katchatheevu 285 ఎకరాలకు సంబంధించిన కేవలం ఒక భూభాగాన్ని వదులుకుంటే మేము భారతదేశానికి సంబంధించి ఎవరైతే శ్రీలంకలో అణిగి మగ్గిపోయి ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో, పర్టికులర్గా మాట్లాడాలంటే భారతదేశానికి సంబంధించిన హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మీ దేశానికి పంపిస్తాం అనే ఒప్పందంతో 1974లో అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం సారథ్యం వహిస్తున్న indiragandhi శ్రీలంక ప్రధానితో ఒప్పందం చేసుకుంది.
ఎంతమంది జనాభా అప్పుడు?
ఆ ఒప్పందం వల్ల 285 ఎకరాల భూమిని చూస్తున్నాం తప్ప నరేంద్ర modi కి 6 లక్షల మంది, వాస్తవంగా 6 లక్షల మంది. కానీ ఒక విదేశాంగ మంత్రి, కాంగ్రెస్ విదేశాంగ మంత్రిగా పనిచేసి లేదా ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన చిదంబరం క్లెయిమ్ చేసినట్టు 60 లక్షల మంది తర్వాత దీని ద్వారా శ్రీలంక నుంచి భారతదేశానికి హిందువులు వచ్చారు. అంటే శ్రీలంకలో తలదాచుకొని అవమానాలకు గురైన చాలా మంది హిందువులు ఈ ఒప్పందం వల్ల మళ్ళీ తమ స్వదేశానికి, అది తమిళనాడుకి రావటానికే ఈ ఒప్పందం ఉపయోగపడ్డది. కాబట్టి హిందువులకు సంబంధించిన స్వదేశానికి రావటం అనేది ముఖ్యమా, లేదు కేవలం ఒక భూమి ముఖ్యమా అనేది నరేంద్ర modi ఆలోచించాలి.
అంటే నరేంద్ర modi కి ఇప్పుడే తెలిసిందేమో ఇష్యూ, ఇప్పుడు మాట్లాడుతుండేమో ఎన్నికలు కాబట్టి వివాదం.
ఎస్, ఇది పచ్చి అబద్ధం. నరేంద్ర modi కి ఇప్పుడు తెలిసిన విషయం కాదు. నరేంద్ర modi కాదు, అసలు బీజేపీ పార్టీ ఇప్పుడు దీన్ని రాజకీయంగా ఈ ఎన్నికల్లో వాడుకుంటుంది.
మరి
ఎందుకంటే వేరే ఇష్యూ ఏం లేదు. దక్షిణ భారతదేశంలో అది తమిళనాడులో బీజేపీ ఒక్క సీటు గెలవదు, గెలిచే అవకాశం కూడా లేదు.
గెలవదా?
కాబట్టి అక్కడున్న అన్నమలై అనే బీజేపీ ప్రెసిడెంట్ ద్వారా ఆర్టీఐ వేయించి ఈ katchatheevuకి సంబంధించిన ఇష్యూని 2015లో వేసిండు.
ఎప్పుడు వేసిండు ఆర్టీఐ?
యాక్చువల్గా 15లో, ఎస్, 9 ఏళ్ల క్రితం వేసిన విషయాన్ని ఇప్పుడు ఒక పేపర్లో రాయించి ఆ పేపర్లో వచ్చిన విషయాన్ని పట్టుకొని నరేంద్ర మోడీ భారతదేశ ప్రజలు రగిలిపోతున్నారని మాట్లాడిండు.
15లో అంటే 9 ఏళ్ళ కింద.
అసలు ఎవరు రగిలిపోవట్లే?
అంటే ఇప్పుడు ఆయన అప్పుడు వేసినా కానీ మా ఆయన నరేంద్ర మోడీ అంటే భారతదేశ ప్రధానమంత్రి, ఆయన దృష్టికి వెళ్ళిందో వెళ్ళలేదో అప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్నాం అనుకోవడానికి వీల్లేదా?
అవును, అసలు నరేంద్ర మోడీ పచ్చి మోసగాడు. ఎందుకు నేను ఇంత పెద్ద పదం వాడుతున్నా అంటే, ఎందుకు వాడుతున్నా అంటే నరేంద్ర మోడీకి ఇప్పుడు విషయం తెలవటం కాదు.
ఎందుకు అంత పెద్ద వాడతారు?
నరేంద్ర మోడీ దేశ ప్రధాని అయిన తర్వాత 2016లో స్వయంగా తమిళనాడుకి సంబంధించిన జయలలిత పోయి ఆమె డైరెక్ట్గా నరేంద్ర మోడీని కలిసి ఈ katchatheevu issue ఉంది, దీనికి సంబంధించి ఈ భూభాగం అనేది తమిళనాడుకు వస్తే బాగుంటుంది, ఇక్కడ మత్స్యకారులకు సంబంధించి వేటకు పోయేటప్పుడు ఇబ్బంది అవుతుంది, అక్కడ శ్రీలంక గవర్నమెంట్ కూడా ఇబ్బంది పెడుతుంది, కాబట్టి మీరు శ్రీలంక గవర్నమెంట్తో మాట్లాడండి అని అప్పీల్ చేసింది 16లోనే.
2016లో జయలలిత.
16 కంటే ముందు 2008లో కూడా ఈ ఇష్యూ జరిగింది. యాక్చువల్ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు సందర్భంలో బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ katchatheevu ఇష్యూలో తమిళనాడులో ఏ గవర్నమెంట్ ఉన్నా, అది అన్నా డిఎంకే ఉన్నా డిఎంకే ఉన్నా, తమిళనాడు రిప్రజెంటేటివ్ చేసే పార్టీలన్నీ కూడా ఈ ఇష్యూ మీద ఒకే అభిప్రాయాన్ని కలిగి ఉండి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడం స్టార్ట్ చేసినాయి. ఎందుకంటే ఒక రాష్ట్ర ప్రభుత్వానికి హక్కు ఉండదు, ఒక దేశానికి దేశానికి మధ్య సరిహద్దు వివాదాన్ని పరిష్కరించాల్సిన బాధ్యత కానీ హక్కులు కానీ రాజ్యాంగం అనేది సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చింది. కాబట్టి అసలు ఈ వివాదాన్ని పరిష్కరించాల్సింది ఎవరు? ఈ
అంటే ఇప్పుడు జయలలిత అనేది 2016లో ఒక చెప్పింది, అప్పుడు చెప్పిన తర్వాత ఇప్పటికి మళ్ళీ 8 సంవత్సరాల గ్యాప్ ఉంది కాబట్టి మధ్యలో ఆయనను గుర్తు చేయాలి కదా ప్రధానమంత్రి.
అవును అవును, నరేంద్ర మోడీకి మధ్యలో గుర్తు చేయటం కాదు. ఇప్పుడు నరేంద్ర మోడీ కన్నీరు గారుస్తుండు, కానీ 2023లో ఇప్పుడున్న డైరెక్ట్గా ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న స్టాలిన్ కూడా ఈ నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి అప్పుడు శ్రీలంక సంబంధించిన విక్రమ్ సింగే ఆ ప్రధాని మన దేశానికి పర్యటనకు వస్తుంటే అప్పుడు చాలా చర్చలు జరిగినాయి, చాలా ఒప్పందాలు కూడా జరిగినాయి. ఆ సందర్భంలో స్టాలిన్ స్వయంగా లేఖ రాసిండు నరేంద్ర మోడీకి. లేఖ రాయటమే కాదు, పార్లమెంట్లో డిఎంకే సంబంధించిన ఎంపీలు కూడా ఈ విషయాన్ని లేవనెత్తి వాళ్ళ ప్రధాని శ్రీలంక ప్రధాని మన దేశానికి పర్యటనకు వస్తుంది కాబట్టి ఈ విషయాన్ని మాట్లాడండి, katchatheevu ఇష్యూని తేల్చండి, ఇక్కడ మత్స్యకారులకి ఇబ్బంది జరుగుతుంది, మన మత్స్యకారులు శ్రీలంక పరిధిలోకి ఈ కచ్చదీవిలోకి పోతే అక్కడ వాళ్ళు అరెస్ట్ చేసి జైల్లో పెడుతున్నారు, పడవలు లాక్కుంటున్నారు, ఇబ్బంది జరుగుతుంది కాబట్టి దీన్ని మాట్లాడండి, బందీలుగా ఉన్న మాట్లాడమని చెప్పినా కానీ నరేంద్ర మోడీ ఏ స్పందించలే.
స్పందించలేదా?
ఇప్పటికీ
ఆ రెండు సందర్భాల్లో స్పందించలేదు.
స్పందించలేదు. ఇప్పటికి 500 మందికి పైగా శ్రీలంక జైల్లో తమిళనాడు సంబంధించిన మత్స్యకారులు ఇప్పటికీ జైళ్ళల్లో ముగ్గిపోతుంటే ఏ ఒక్కరోజు ఆ విషయాన్ని అడ్రస్ చేయలేదు, వాళ్ళని జైలు నుంచి బయటికి తీసుకురావడానికి సిద్ధపడలేదు. అట్లాంటి వ్యక్తి అంటే తమిళ యొక్క ప్రజలు, తమిళ కాదు డైరెక్ట్ హిందువులు, హిందూ ప్రజలు, ఇప్పుడు నరేంద్ర మోడీ భాషలో తమిళ హిందువులకు సంబంధించిన వాళ్ళు జైళ్ళల్లో మగ్గిపోతున్నా వాళ్ళని తీసుకురావడానికి ఇంట్రెస్ట్ లేదు. ఇక్కడ ఒప్పందాన్ని తప్పుపడుతున్నారు. ఆ ఒప్పందం వల్ల చాలా మంది హిందువులు స్వదేశానికి వచ్చారనే విషయాన్ని కూడా మర్చిపోయి ఎవరిని అవమానిస్తున్నారు? ఇప్పుడు నరేంద్ర మోడీ మాటల వల్ల ఎవరైతే శ్రీలంక నుంచి తిరిగి వచ్చిన హిందువుల హృదయం రగిలిపోతుంది. ఇక్కడ ఎస్, వాళ్ళ హృదయం రగిలిపోవాలి.
60 లక్షల మంది.
అసలు నరేంద్ర మోడీకి ఎక్కడ ప్రేమ ఉంది? అసలు హిందువుల గురించి మాట్లాడాలి అంటే నరేంద్ర మోడీ ఏదైతే సిఏఏ తీసుకొచ్చిండో
ఎందుకు సిఏఏ వివాదం మళ్ళీ ఇదానికి దానికి ఏం లింకు?
ఉంది.
ఏం లింక్ ఉంది?
ఎందుకంటే హిందువుల మీద ప్రేమ నటిస్తుంది బీజేపీ పార్టీ, ఆర్ఎస్ఎస్.
ఎట్లా ఎట్లా?
కానీ వాస్తవంగా హిందువులు ఏ దేశంలో ఉన్నా మన దేశానికి తిరిగి తీసుకురావాలనేది కదా కాన్సెప్ట్. స్వదేశానికి విదేశాల్లో మగ్గిపోతున్న హిందువులందరూ తమ స్వదేశానికి రావాలనేది కదా ఇది ఈ బిల్లు యొక్క ఉద్దేశం.
అంటే వాళ్ళు అదే చెప్తున్నారు కదా.
కానీ వాస్తవం అదేముంది? దానివల్ల ఎవరు బాగుపడ్డారు? ముస్లిం యొక్క వ్యతిరేకతను చాటం కోసం ఈ దేశంలో విభజన రాజకీయాల కోసం తప్ప నిజంగా హిందువులకు లాభం జరిగే చర్య దానివల్ల లేదు.
అంటే ఈ వివాదంలో లింక్ ఏంది?
ఉంది. ఎందుకు ఉంది అంటే ఇప్పుడు సిఏఏ తెచ్చిన దాంట్లో శ్రీలంక నుంచి వలస వచ్చే హిందువులకి మన దేశంలో పౌరసత్వం ఇవ్వరు.
ఏముంది? అవునా?
అవును, క్లియర్.
వాస్తవమా?
ఏముంది బిల్లులో?
నిరూపిస్తారా మీరు దాన్ని?
నిజమే, ఆ బిల్లులో స్పష్టంగా ఉంది, ముస్లిం దేశాల నుండి వచ్చే హిందువులకు మాత్రమే మన దేశంలో పౌరసత్వం ఇస్తారు. అది బంగ్లాదేశ్ నుంచి కానీ, పాకిస్తాన్ నుంచి కానీ, ఇట్లాంటి దేశాల నుంచి, ముస్లిం కంట్రీల నుంచి, ఎస్, ముస్లిం కంట్రీల నుండి వచ్చే ఎవరికైతే హిందువులుగా ఉన్నారో, హిందూ, క్రిస్టియన్ లేకపోతే ముస్లింలు తప్ప మిగతా మతాలు ఎవరు వచ్చినా కానీ మన దేశంలో పౌరసత్వం ఇస్తావు.
ఇరాను, ఇరాక్ కూడా ఉన్నట్టుంది. శ్రీలంకకు లేదా?
శ్రీలంకలో పెట్టలేదు. కానీ ఇప్పుడు చాలామంది శ్రీలంక నుంచి హిందువులు వలస వచ్చి కూడా ఇక్కడ పౌరసత్వం లేక తమిళనాడులో రగిలిపోతున్నారు, మన దేశంలో విదేశీయులుగా బతుకుతున్నారు. వాళ్ళకి సంబంధించిన ఒక్క ఇష్యూ కూడా ఒక పౌరసత్వం ఇవ్వటానికి కూడా ముందుకు రాని మోడీ ఇవాళ ఈ జనాలకి ఎటువంటి లాభం లేని అంశాన్ని లేవనెత్తటం, దీని ద్వారా ఏంటి అంటే తమిళనాడులో ఒక సెంటిమెంట్ని లేవగొట్టాలని ఒక ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అది ఫలించదు. ఒక చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేస్తుండు. వాస్తవంగా తమిళనాడు ప్రజలకి ఏదో అన్యాయం జరిగిపోయినట్టు, ఈ మన భూభాగాన్ని వదులుకోవటం వల్ల దేశానికి ఏదో నష్టం జరిగినట్టు చెప్తున్నాడు.
వాస్తవంగా ఆ సంధి ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన వివాదంలో కచ్చాతీవులకు సంబంధించి దాని చుట్టూ చాలామంది జాలర్లు కానీ మత్స్యకారులు కానీ అరెస్ట్ అవుతున్న సందర్భంలో ఇప్పుడు అక్కడి ప్రజలు కానీ అక్కడ ప్రభుత్వం కానీ ఏం కోరుకుంటున్నారు?
ఎస్, అవును.
వివాదం పరిష్కారం కావాలంటే ఏం కావాలి? మోడీ ప్రభుత్వం ఏం చేస్తుంది?
ఇప్పుడు తమిళనాడు ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ ఒకటి కోరుకుంది ఏంటంటే, ఈ దీవి అనే దాంట్లో వివాదాస్పదమైంది, అప్పుడు వదులుకున్నారు మాట వాస్తవమే. కానీ ఆ దీవి ఇప్పుడు మన దేశానికి రావటంలో వచ్చే ఉపయోగం ఏం లేదు. కానీ ఆ దీవికి సంబంధించి ఒప్పందం జరిగినప్పుడు కొన్ని ఒప్పందాలు ఉన్నాయి. ఆ ఒప్పందాలని కొంచెం చర్చించి సవరించి మన తమిళనాడుకి సంబంధించిన జాలరులు ఎవరైతే ఈ మత్స్యకారులు ఉన్నారో వాళ్ళు పోయి ఆ దీవి చుట్టుపక్కల చేపలు పట్టుకోవడానికి అవకాశం ఇస్తే వివాదం పరిష్కారం అయిపోద్ది.
ఎందుకు అంటే అక్కడ ఈ మొత్తం ఉన్న చేయదు, ఏం లేదు.
అది చేసేందుకు modi ప్రభుత్వానికి ఏం అడ్డం వస్తుంది? ఏం అడ్డం వస్తుంది వీళ్ళకి?
కనీసం నువ్వు మన శ్రీలంక ప్రభుత్వంతో చర్చలు జరిపి ఈ చిన్న వివాదాన్ని పరిష్కరించవచ్చు.
చిన్నదే కదా.
చిన్న వివాదమే, కానీ శ్రీలంకకి మన దేశానికి మధ్య ఎప్పుడు వివాదం రగలాలి, తమిళనాడు శ్రీలంక ప్రజలు బలైపోవాలి, దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ చూస్తూ ఊరుకోవాలి, దాన్ని ఒక రాజకీయంగా ఉపయోగించుకుని ఓట్లు పొందాలనేది తప్ప ఇక్కడ ప్రజల ప్రాణాలు కాపాడాలనే ఉద్దేశం ఏం లేదు నరేంద్ర మోడీకి. అక్కడ మాట్లాడాల్సి
పెద్ద పెద్ద ప్రపంచ యుద్ధాలు ఆపుతున్నాడు అని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. ఆయనకి చిన్న వివాదాన్ని పరిష్కరించుకోలేని పరిస్థితిలో ఉండా modi విశ్వగురు.
అసలు విశ్వగురు అనేది వాళ్ళ ట్రాష్. విశ్వగురు వాళ్ళు చెప్పుకుంటుంది. ఏ యుద్ధాలు ఆపిండు, ఎక్కడ పోయి ఆపిండు? నరేంద్ర modi విషయాలు ఇప్పుడు నేషనల్ మీడియాలో కానీ ఇంటర్నేషనల్ మీడియా చెప్తుంది, ఈయన ఎక్కడ పోయి ఆపాడు, ఏం చేశాడు, ఎంత ప్రచారం ఇక్కడ చేసుకుంటుండనేది. అంత పెద్ద యుద్ధాలు ఆపగలిగిన చెప్పుకునే వ్యక్తి ఇప్పుడు ఆపిండు.
రష్యా యుద్ధం ఆపిండంట కదా.
అందుకే ఇప్పుడు రష్యా వాళ్ళు పిలిచి సన్మానం చేశారు నరేంద్ర మోడీకి. అదంతా ఏంటి అంటే ఇంటర్నేషనల్గా నేను ఒక పెద్ద లీడర్ అని ఒక ఫోకస్ చేసుకోవడానికి modi ప్రయత్నం. ఇక్కడ అట్లాంటిది ఏం లేదు. శ్రీలంక ఇష్యూలో కూడా శ్రీలంక దేశంతో ఒక చిన్న మాట పెడితే అప్పుడు ఒప్పందం కూడా ఉంది. ఒప్పందంలో ఏముంది, 3 ఒప్పందాలు జరిగినాయి. 74 ఒప్పందంలో 3 అంశాలు ఏంటంటే, ఒకటి మన జాలరులు పోయి అక్కడ మత్స్యకారులు వలలు ఎండేసుకోవడానికి అవకాశం ఉంది, ఆరబెట్టుకోవడానికి దీవిలో, అక్కడ విశ్రాంతి తీసుకోవడానికి అవకాశం ఉంది.
ఏదా దీవిలో.
అదే సందర్భంలో అక్కడ సెయింట్ ఆంతోనీ అని ఒక చర్చ్ ఉంటుంది. అసలు అక్కడ పబ్లికే లేరు. అక్కడ ఉన్న ఒక మెమొరీ ఏంటంటే ఆ దీవిలో ఒక చర్చ్ ఉంది. ఆ చర్చి సంబంధించి ప్రతి సంవత్సరం అక్కడ ఉత్సవాలు జరుగుతాయి.
ఇక్కడ నుంచి పోయి అక్కడ
ఆ చర్చి ఉత్సవాలకి శ్రీలంక నుంచి ప్లస్ మన దేశం నుంచి ఎవరైనా భక్తులు అక్కడికి వెళ్తారు, జాతరలో భాగస్వామ్యం అవుతారు, ఉత్సవాల్లో మళ్ళీ వచ్చేస్తారు. దానికి ఎటువంటి ఆటంకం లేదు. ఇప్పుడు వలలు ఎండేసుకోవడానికి అవకాశం ఉంది, విశ్రాంతి తీసుకోవడానికి అవకాశం ఉన్నోడికి చేపలు పట్టుకోవడానికి అవకాశం లేదా? ఆ చేపలు పట్టుకునే అవకాశాన్ని modi ఇవ్వలేడా, ఇప్పించలేడా? విశ్వగురు మొత్తం దేశాల యుద్ధాలు ఆపిన వ్యక్తి శ్రీలంక పోయి మాట్లాడి, ఇప్పుడు శ్రీలంక యాక్చువల్గా చెప్పాలంటే సంక్షోభంలో ఉంది, రాజకీయ సంక్షోభంలో ఉంది, మన దేశం మీద ఆధారపడే పరిస్థితిలో
భారతదేశానికి సంబంధించిన ఆధారపడ్డది. అవును.
ఉంది, మనం సాయం కూడా చేయాల్సిన పరిస్థితిలో ఉన్నాం. అట్లాంటిది నరేంద్ర modi నిజంగా దేశం మీద ప్రేమ ఉంటే, లేదు భూభాగం మీద ప్రేమ ఉంటే డైరెక్ట్ పోయి వాళ్ళతో మాట్లాడి ఈ చిన్న విషయాన్ని పరిష్కరించవచ్చు. కానీ అటువైపు చేయడు నరేంద్ర modi. ఈ 10 సంవత్సరాల్లో రాష్ట్ర ప్రభుత్వం వెంటబడుతున్నా, ప్రతిపక్ష పార్టీలు మాట్లాడుతున్నా, మన తమిళనాడు సంబంధించిన భారతీయ పౌరుల్ని తీసిపోయి శ్రీలంక జైలులో చంపేస్తున్నా కానీ, జైలులో మగ్గిపోతున్నా ఒక్కరోజు నరేంద్ర modi ఎందుకు మాట్లాడలే? ఇప్పుడు ఎక్కడ ఏ విదేశాంగ, ఇప్పుడు విదేశాంగ మినిస్టర్ మాట్లాడుతున్నాడు, లేదు బీజేపీ మినిస్టర్లు మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏం చేశారు?
బయట తీసుకొచ్చే ప్రయత్నం చేయలేదా?
కనీసం పోయి చర్చలకు పోయారా? ఎవరినైనా విడిపించడానికి ప్రయత్నం చేశారు? చేయలేదు. దీని మీద ప్రతిపక్షాలు పార్లమెంట్లో గొడవలు చేసినాయి, అవసరమైతే శ్రీలంకతో మాట్లాడతామని చెప్పారు. ఆ రకంగా ఆ రకంగా అనేక విషయాల మీద మాట్లాడటం ఫలితంగా వాళ్ళు విడుదలవుతున్నారు. అది నరేంద్ర మోడీ కాదు, ఎవరున్నా కానీ చేయాల్సిన పని. ఆ పని చేయకుండా వివాదాన్ని రగిలించి చిచ్చు పెట్టి ఇప్పుడు తమిళనాడులో ఒక ఫేవర్ అంటే అక్కడ ఉన్న ఓటర్లలో ఒక సెంటిమెంట్ని రగిలించడానికి మోడీ ప్రయత్నం చేస్తుండు.
మొన్న పార్లమెంట్లో సెంగోల్ పెట్టినట్టు తమిళనాడు సింబల్ తీసుకుపోయి
అది కూడా చేశాడు. అయినా ఏముంది అక్కడ?
రాజదండం
రాజదండం పెట్టిండు. కానీ ఏమి సెంటిమెంట్ వచ్చింది? అది రాలే, అది పారలే. అది పారలేదు కాబట్టి ఇప్పుడు కొత్త వివాదం తీసుకొచ్చిండు. విచిత్రం ఏంటంటే నరేంద్ర మోడీ ఎన్నికల ప్రచారంలో అక్కడ పోయి మాట్లాడిన తర్వాత 31వ తారీఖు జరిగిన ఈ సంఘటన తర్వాత తమిళనాడులో ఎక్కడా ఆందోళన జరగలే. ఒక్కళ్ళు కూడా నరేంద్ర మోడీకి మద్దతుకు వచ్చి ఈ విషయం మాకు కావాలి, ఇది తీసుకురావాలని ఉద్యమంకి వచ్చారా? ఎవరు రాలే. అసలు ప్రజల ఇష్యూ కాదు, నరేంద్ర మోడీ ప్రకటన ఎవడు పట్టించుకునే దిక్కుకోలేదు అక్కడ. కానీ నరేంద్ర మోడీకి ఏంటంటే ఏదో ఒక ఇష్యూ లేపాలి, ఒక కులాల మధ్య చిచ్చు పెట్టాలి,
అంటే ఒక ప్రధానమంత్రి హోదాలో ఉండి ఒక వివాదాన్ని రేకెత్తించి ఎందుకు అవసరం ఉంటుంది వాళ్ళకి?
ఓట్ల కోసమే అవసరం ఉంటుంది. ఎంతో కొంతమంది అక్కడ ప్రజలు ట్రాప్లో పడకపోయినా దేశంలో ఒక సెంటిమెంట్ తీసుకురావచ్చు. ఏంటి అంటే భారతదేశ భూభాగాన్ని కాంగ్రెస్ పార్టీ ఇతర దేశాలకు వదిలేసుకుంది, మేము దాన్ని కాపాడటానికి ప్రయత్నం చేస్తాం. ఆ భూభాగం అనేది కాంగ్రెస్ వదులుకోవడం అనేది దేశం ఇంచు భూమి కూడా వదలమని చెప్తారు కదా బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు. ఇప్పుడు ఆ ఇంచు భూమి కాదు, ఎకరాల భూమి వదిలేశారని చెప్తున్నారు. కానీ మోడీ హయాంలోని ఇంచులు కాదు. ఇప్పుడు వాస్తవాలు మాట్లాడంటే చైనాకి భారతదేశానికి సంబంధించిన భూ వివాదం ఉంది
ఒక్కొక్క అడుగు కూడా లోపల రాలేదని చెప్పారు కదా వీళ్ళు modi.
చెప్తారు. కానీ జరిగింది ఏంటి? చైనా ప్రకటించింది, తర్వాత ప్రతిపక్షాలు విమర్శించినాయి, అక్కడ ఏం జరిగిందో విచారణ చేసి తేల్చాలన్నారు. ఆ ధైర్యం దమ్ము లేదు ఈ గవర్నమెంట్కి. బంగ్లాదేశ్ సంబంధించిన ఇష్యూ జరుగుతుంది, అక్కడ భూ వివాదం ఉంది, ఆ ఇష్యూ పరిష్కారం కాలే, కొంత భూమి వదులుకోవడానికి మన దేశం ప్రయత్నం. ఇవన్నీ బీజేపీ హయాంలో జరిగింది. ఇంకొకటి ఏంటంటే రెండు దేశ అసలు విషయాలు మర్చిపోతున్నారు. ఏంటంటే రెండు దేశాల మధ్య చర్చలు జరిగేటప్పుడు భూ వివాదాలు వచ్చినప్పుడు కొంత వదులుకోవాల్సి వస్తుంది, కొంత తీసుకోవాల్సి వస్తుంది. ఏదైనా ఒక గెట్టు ఒక విషయం భూమి సంబంధించిన విషయం ఇప్పుడు ఎక్కడో ఒక్కడ రాజీ ధోరణిలో దేశాలు మధ్య ఐక్యత సాధించాలి తప్ప భూముల కోసం యుద్ధాలు చేసి దేశ ప్రజల్ని చావుదాకా తీసిపోయే పరిస్థితి ఉండదు కదా. శాంతియుత పరిష్కార మార్గమే కదా అది ఒప్పందాలు అంటే. కాబట్టి ఆ రకమైన ఒప్పందాలు తీసుకోవడానికి ముందుకు రావాలి తప్ప నరేంద్ర మోడీ దీన్ని ఒప్పందాలు రీత్యా చేయట్లేదు, కనీసం మాట్లాడటానికి చేయట్లేదు. కేవలం ఓట్ల రీత్యానే దీన్ని ఒక వివాదంగా రాల్చి ఇప్పుడు అక్కడ ఎంపీ సీట్లు గెలవడానికి ప్రయత్నం చేస్తుండు. కానీ అది ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు.
తమిళనాడులో ఒక్క సీటు కూడా బీజేపీ గెలవదు అని చెప్పేసి మీరు అంటున్నారు.
అవును
మేము దక్షిణ భారతదేశంలో చాలా సీట్లు గెలుస్తాం, ముఖ్యంగా తమిళనాడులో కూడా వాళ్ళ ఫోకస్ ఉంది కాబట్టి వివాదం రేగించిర్రా ఇంకోట ఇంకోట చాలా ఫోకస్ అయితే పెడుతున్నట్టున్నారు కదా.
అవును. ఏం చేశారు తమిళనాడుకి బీజేపీ?
ఏం చేయలేదా 10 ఏళ్ళ?
ఏం చేయలేదు. హిందీ రుద్దాలని చూసింది. వాస్తవంగా తమిళం సంబంధించిన భాష కాకుండా హిందీ భాషని తమిళనాడులో రుద్దాలని చూస్తే అక్కడ పెద్ద ఎత్తున ప్రజలు తిరుగుబాటు చేశారు.
ఇప్పుడు దక్షిణ భారతదేశానికి సంబంధించిన నిధులు ఇవ్వటంలో అక్కడ గవర్నర్ని పెట్టి కేంద్ర ప్రభుత్వం ఆధిపత్యం తీసుకురావాలని అక్కడున్న స్టాలిన్ మీద పెద్ద ఎత్తున అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని నిధులు ఇవ్వకుండా, అక్కడ పరిపాలన జరగకుండా, యూనివర్సిటీలు విద్యా వ్యవస్థలో కానీ లేదా కనీసం వైద్యానికి సంబంధించిన బిల్లులను ఆఫ్ చేసి తొక్కిపట్టి కేంద్రం చేతుల్లో తమిళనాడుని మొత్తం పెద్ద ఎత్తున ధ్వంసం చేయాలని ప్రయత్నం. డబ్బులు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు, అభివృద్ధి చేయకుండా ఇబ్బంది పెడుతున్నారు. కేవలం మత రాజకీయాలు చేయటానికి మాత్రమే పరిమితం అయితే ఎందుకు తమిళనాడు ప్రజలు గెలిపించాలి? నమ్మకం లేదు వాళ్ళకి. ఇప్పటి కాదు, ఇంతకు ముందు కూడా వాళ్ళు గెలవలే. ఎప్పుడో ఒకసారి అప్పుడే చాలా సంవత్సరాల క్రితం, దశాబ్దాల క్రితం అక్కడ బీజేపీ సీటు గెలిచింది తప్ప ఇప్పటిదాకా బీజేపీ అక్కడ ఖాతా లేదు. అన్నాడీఎంకేతో పొత్తు పెట్టుకుని ఒక ప్రయత్నం చేశారు. ఇప్పుడు వాళ్ళందరికీ అర్థమైంది. ఇప్పుడు అన్నాడీఎంకేలో చీలికలు వచ్చిన వాళ్ళని ఏదో ఉపయోగించుకొని ఇప్పుడు కొన్ని సీట్ల కన్నా పోటీ చేసి అక్కడ గెలవాలంటున్నారు. కానీ బీజేపీని తమిళ ప్రజలు ఎప్పుడు యాక్సెప్ట్ చేయరు. ఎందుకు అంటే దక్షిణ భారతదేశం హిందువులను ఒక రకంగా చూస్తుంది బీజేపీ, ఉత్తర భారతదేశ హిందువులను ఒక రకంగా చూస్తుంది. అదే ఉత్తర భారతదేశానికి సంబంధించిన ఒక్క హిందూకోన ఒక ఇబ్బంది వస్తే, ఎందుకంటే వాళ్ళు ఓట్లు వేయటానికి వీళ్ళకు ఒక సాధనంగా ఉపయోగపడతారు. కానీ దక్షిణ భారతదేశంలో ఉన్న ప్రజలకు సంబంధించిన దాంట్లో ఇక్కడ మతమని వాస్తవంగా చెప్పాలంటే హిందూ మతం మీద బీజేపీకి ఆర్ఎస్ఎస్కి ఏ ప్రేమ లేదు. కానీ ఈ నరేంద్ర మోడీ తీసుకొచ్చిన ప్రతి విధానం కూడా హిందువులే కదా ఇక్కడ నష్టపోయేది.
అంటే ఎట్లా?
ఏ విధానమైనా ఉదాహరణకి ట్యాక్సులు వేస్తున్నారు.
ఇప్పుడు 80% మందికి మేము ప్రతినిధులమని వాళ్ళు చెప్పుకుంటున్నారు.
అవును,
ఎట్లా వాళ్ళకు నష్టం చేస్తున్నారు అంటారు?
ఇప్పుడు 80% మంది వాళ్ళు చెప్పిన స్టేట్మెంట్లో చూద్దాం. ఈ దేశంలో 80% మంది హిందువులకు ప్రతినిధులైనప్పుడు, 80% మంది జనాభా హిందువులైనప్పుడు దేశంలో తీసుకొచ్చే ప్రజా వ్యతిరేక ఏ పథకమైనా హిందువులకు కూడా బాధితులే కదా.
ఏ పథకమైన అంటే కొన్ని ఉదాహరణలు చెప్పండి.
ఇప్పుడు జిఎస్టీ తీసుకొచ్చారు దేశంలో. జిఎస్టీ వల్ల పన్ను విధానం వచ్చింది, ప్రజల మీద పెద్ద ఎత్తున భారం పడుతుంది. అది హిందువుల మీద భారం కాదా? తర్వాత ఇప్పుడు పెట్రోల్ డీజిల్ సంబంధించిన ధరలు విపరీతంగా, గ్యాస్ ధరలు పెరిగినాయి. అది ఈ దేశంలో ఎక్కువ మెజారిటీ జనాభా ఎవరు? హిందువులు కాదా? వాళ్ళ మీద భారం పడలేదా? అదే సందర్భంలో నరేంద్ర మోడీ పెద్ద నోట్లని రద్దు చేసిన సందర్భంలో ప్రజలు చనిపోయారు, పెద్ద నోట్ల వల్ల పెద్ద ఎత్తున కుంభకోణం జరిగిందని తేల్చారు. దాంట్లో బాధితులుగా మారింది ఈ దేశంలో హిందువులు కాదా? ఒక్క మాటలో చెప్పాలంటే దేశంలో ప్రజా వ్యతిరేకంగా ఏది తీసుకొచ్చినా ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది ఎవరు? వాళ్ళు హిందువులే. ఎందుకంటే మెజారిటీ ప్రజలే హిందువులు అయినప్పుడు నష్టం కూడా హిందువులకి ఎక్కువ ఉంటుంది కదా. కాబట్టి నరేంద్ర మోడీ హిందువుల్ని పేరు చెప్తున్నాడు కానీ ఆచరణలో తీసుకొచ్చే అన్ని పథకాలు కూడా హిందువులు వ్యతిరేకమైన పథకాలే. దానివల్ల నరేంద్ర మోడీ బాధితులు ఎవరన్నా ఈ దేశంలో ఉన్నారంటే వాళ్ళు మొదటి హిందువులే. కాబట్టి హిందూ మతము లేదా ముస్లిం మతము, మతాల మధ్య ఈ గొడవలు పెట్టి ఈ పబ్బం గడుపుకొని ఎలక్షన్లో అధికారంలో రావటానికి మోడీ ప్రయత్నం చేస్తుండే తప్ప ఇక్కడ ఎక్కడా హిందూ మతం మీద నరేంద్ర మోడీకి ప్రేమ లేదనేది ఆయన చేసిన పథకాల్లోనే, ఆయన పరిపాలనలోనే 10 సంవత్సరాల కాలంలో చూసిన దాంట్లో మనకి స్పష్టంగా అర్థమవుతుంది.
కాబట్టి katchatheevu issue కూడా అదే, దాన్ని ఆ కోణంలో చూడాల్సిన అవసరం ఉంది మనం.
Thank you very much Ravi గారు.
Thank you అండి.
ప్రజలారా విన్నారు కదా, కచ్చాదీవికి సంబంధించిన అంశంలో దాని వివాదం ఏంది, దానికి ఇంతకుముందే ప్రధానమంత్రి modi వద్దకు ఎన్నిసార్లు ఆ వివాదం వెళ్ళింది, అప్పుడు ఆయన ఎట్లా స్పందించిండు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతుండు అనే అనేక అంశాల మీద pittala ravi గారు చాలా క్లియర్గా ఆధారాలతోటి లెక్కలతోటి సహా మీ ముందుంచారు. మరి ఆయన చెప్పిన అంశాల్లో వాస్తవాలే ఉన్నాయా, మీరేమనుకుంటారో తప్పకుండా కామెంట్ రాయండి. చూస్తూనే ఉండండి T10. Thank you very much.